నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం తెలంగాణ భవన్లో నిర్వహించిన విలేకరుల సమావేశం వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. తెలంగాణ రాష్ట్ర సాధనలో ప్రముఖ పాత్రను పోషించి తన ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి తెలంగాణ బాపు కేసీఆర్ను విమర్శించే అర్హత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేదు. కొత్తగూడెం BRS భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఖండించిన ఖమ్మం పార్లమెంటు కొత్తగూడెం ఎన్నికల ఇంచార్జ్ ఉప్పల వెంకటరమణ.
రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారి మీద చాలా చిలిపిగా, కొంటెగా, చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. మేము ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా రేవంత్ రెడ్డి గారిని ఒకటే అడుగుతా ఉన్నాం, నువ్వు కూడా చక్కగా చేతికి గాజులు వేసుకొని ఓ మంచి చీర కట్టుకొని ఎవరన్నా ఒక పెళ్లి పిల్లగాన్ని చూసుకొని పెళ్లి చేసుకో. ఆ తర్వాత నీకు అర్థమైంది, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఇచ్చిన హామీ మేరకు అమలవుతుందా లేదా అనేది నీకు అర్థమవుతుంది. రేవంత్ రెడ్డి గారు, ఒక్కసారి మీరు ఆ పని చేసి చూడండి, మీ హామీలు ఎంతవరకు అమలవుతున్నాయో మీకే అర్థమవుతుంది. అదేవిధంగా ఖమ్మం జిల్లాలో నేడు జరగబోయే పోరాటం ఏదైతే ఉందో పార్లమెంట్ ఎన్నికల్లో, మా అభ్యర్థి ప్రజా సమస్యల కోసం పోరాడే అభ్యర్థి. మా అభ్యర్థికి సుదీర్ఘంగా 2 సార్లు 10 సంవత్సరాలు పార్లమెంట్లో అనుభవం చేసిన, పనిచేసిన అనుభవం ఉన్న అభ్యర్థి మా సైడ్ ఉంటే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ కేవలం శ్రీనివాసరెడ్డి గారి కుటుంబ ప్రతిష్ట కోసం ఒక వ్యక్తిని, వాళ్ళ బంధువును తీసుకొని వచ్చి, కనీసం ఎంపీటీసీగా పనిచేసిన అనుభవం కూడా లేని ఆ వ్యక్తిని తీసుకొని వచ్చి జిల్లా ప్రజలకు ఆ కుటుంబ సమస్య ప్రతిష్ట కోసమే పనిచేయమని చెప్పి ఓ పరీక్ష పెట్టడం, ఈ రేపు జరగబోయే ఎన్నికలు శ్రీనివాసరెడ్డి గారి ధనబలానికి, ఖమ్మం జిల్లా ప్రజల ఆత్మగౌరవానికి జరిగే పోరాటంలో ఖచ్చితంగా అంతిమంగా ప్రజలే చరిత్ర నిర్మాతలు, ప్రజలు గెలుస్తారు, మేము బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తాం. ఈ మాట నేను ఎందుకు చెప్తానంటే, ఇది ఆదివాసీలు, గిరిజనులు ప్రధానంగా ఉన్నటువంటి ఖమ్మం జిల్లా. మేము ప్రతి గిరిజనుడికి పోడుకు పట్టాలు ఇచ్చినాం. రాత్రి సాయంత్రం పూట పోడు పట్టాలు మేము ఇస్తే ఉదయం 10:30కు వాళ్ళ అకౌంట్లలో డబ్బులు, రైతు బంధును కూడా జమ చేసిన చరిత్ర మాకున్నది. ఈరోజు జిల్లాలో పోడు పట్టాలు ఎవరైతే పొందిల్లో వాళ్ళెవ్వరికి కూడా రైతు బంధు రావట్లేదు. కాబట్టి గిరిజనులందరూ కూడా కోపంతో కాంగ్రెస్ పార్టీ మీద ఎప్పుడు ప్రతీకారం తీర్చుకుందామని చెప్పి ఈ జిల్లాలోని గిరిజనులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అదేవిధంగా అన్ని గిరిజన తండాలను, అన్ని గిరిజన గూడాలను గ్రామ పంచాయతీలుగా చేసిన చరిత్ర BRS పార్టీ చరిత్ర. ఇవాళ గిరిజనులందరూ మా పక్షాన నిలబడి మాకు మద్దతుగా ఉన్నారు. అదేవిధంగా తెలంగాణలోనే ప్రధానమైన ఎస్సీలోని మాదిగ వర్గం ఒక్క పార్లమెంటు సీటు కూడా ఇవ్వకుండా వాళ్ళను అవమానపరిచిల్లు. అది మేమనడమే కాదు, వాళ్ళ పార్టీ నాయకుడు మోత్కుపల్లి నరసింహులు గారే అన్నారు. ఈరోజు మాదిగ సామాజిక వర్గం కూడా బిడ్డా కాంగ్రెస్ 13వ తారీఖు నాడు నిన్ను సమాధి చేయడానికి సిద్ధంగా ఉన్నామని చూస్తూ ఉన్నారు. ఈ విధంగా అన్ని వర్గాల ప్రజలు మాతోనే ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 420 420 హామీల్లో దాని 420 బుద్ధి తెలిసింది కాబట్టి ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి మీ ETV4U channel.